అందరూ బాగున్నారా?
బాగున్నా పాస్టర్.
మీకు ఎవరికైనా ఈ గాలియు వరద నిమిత్తము ఏదైనా కష్ట నష్టం వచ్చిందా?
No.
ఈ వానము నిమిత్తము, వానము గాలి నిమిత్తము ఏదైనా కష్టము నష్టము ఏదైనా ఇబ్బంది ఎవరికైనా జరిగిందా? చెప్పండి.
పాస్టర్ గారు.
ఓకే.
మాకేం జరగలేదు. రైతులు చాలా తీవ్రంగా నష్టపోతున్నారు అయ్యగారు.
దేవుడు వారిని దీవించాలి. ఏం చేస్తాం, మనకు స్వాధీనంలో ఉన్న విషయం కాదు ఇది. మనం ప్రార్థన చేయాలి. ఇంకా ఇదిలో ఒక విషయము, దేవుని తెలియకుండా దేవుని స్వాధీనములే, గాలి అయినా వరద అయినా ఏదైనా. ఎందుకు ఇలాగ జరిగింది చెప్పినా అది ఈయనకు ఏదో ఒక ఉద్దేశము దేవునికి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు వరద వచ్చి చాలా కష్టము నష్టము గాలియు, కానీ ఏం భూమిలో జరిగినా దేవుని దృష్టిలో ఉన్నాయి ఆ విషయములన్నీ. మత్తయి సువార్త 14వ అధ్యాయం 22 నుండి 24 వరకు ఒకసారి చదవండి.
వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయినంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికి ఆ దోణె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను.
చాలు. అక్కడ చెప్పబడిన విషయము, ఒక మంచి కూటము జరిగింది. కూటం జరిగిన తర్వాత అందరికి మంచి రొట్టియు ఆహారము పంచిపెట్టి కడుపు నుండి తృప్తిగా తినిన తర్వాత యేసు ప్రభు శిష్యులందరినీ, ఇది ప్రజలందరినీ తన ఊర్లోనికి, తన ఇంటికి పంపించారు. కానీ శిష్యుల్ని మాత్రమే దోణి ఎక్కి సముద్రం అవతలికి వెళ్ళడానికి కొద్దిగా బలవంతంగా పంపించాడు. ఎందుకు ఇది?
ప్రజలందరూ ఊర్లోనికి సమాధానముగా వెళ్ళారు. శిష్యులు మంచిగా ఆహారం తిన్నారు. 2-3 రోజు కూటం జరిగింది. 2-3 రోజు కూటం జరిగినా మనకు అర్థమవు, ఇంకా కొద్దిగా బలహీనంగా ఉంది అందరూ. శిష్యుల అవతలకి వెళ్ళడానికి అంత ఇష్టం లేదు ఆ సమయం. ఒక్క పరిచర్య అయిపోయిన తర్వాత ఇంకా మరి ఒక గ్రామంలోనికి పరిచర్యలు, అది ఈ సమయములో చాలా ఆసక్తితో ఈ ధోని ఎక్కి సముద్రం అవతలికి వెళ్ళడానికి కొద్దిగా కష్టమే. కానీ అలా ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని బలవంతంగా పంపించారు. మీ వెళ్ళు, ఇక్కడ ఉండకూడదని చెప్పి పంపించారు. శిష్యుల దగ్గరికి వెళ్ళి ధోని తీరము దాండి ప్రయాణం ప్రారంభమైంది. సముద్ర మధ్య వెళ్ళినప్పుడు 24 వచనం చదివినప్పుడు ఎదురైన గాలి కొట్టడానికి ప్రారంభమైంది. ఎదురైన గాలి, అది వరకు గాలి లేదు, అది వరకు లేదా అనుగుణమైన గాలి. ఇప్పుడే మనకు ఎంజిన్ పెట్టి ఈ బోటు, షిప్పు అన్ని ధోని ప్రయాణం చేస్తుంది. అప్పుడు అది కాదు, చేతులతో కర్రతో ఏదైనా చేయాలి, లేదా పట్టాలు కట్టుకొని పట్టాలు గాలికి కట్టుకున్న గాలి ఎక్కడికైతే అక్కడికి పట్టాలు దారి కట్టుకొని అలాగ ప్రయాణం చేయాలి. ఇప్పుడు 24 వచనం చదివినప్పుడు వారికి సముద్ర మధ్య వెళ్ళినప్పుడు ఎదురైన గాలి అర్థం చేసుకోవాలి. మనం అందరం పరదేశీ యాత్రికులు. ఒక్కసారి క్రైస్తవ మార్గములోనికి రావడానికి మీకు ఇష్టం లేని సమయములు ఎవరైనా మిమ్మల్ని ప్రేమంతో ఆహ్వానించి మీకు ఖర్చు పెట్టి చర్చికి వెళ్ళడానికి నాకు డబ్బు లేదు, నాకు అది లేదు, ఇది లేదు అని చెప్పినప్పుడు బస్ ఎక్కించి, బైక్ ఎక్కించి, ఆటోరిక్షా తీసుకుని వచ్చి, కార్లు తీసుకుని వెళ్ళి, చర్చిలు వెళ్ళి ప్రార్థనలు పాల్పొంది, లేదా సువార్త కూటములోనికి మిమ్మల్ని తీసుకుని వెళ్ళి మీ ఖర్చు పెట్టకుండా ఆయన కొద్దిగా ప్రయాసపడి మిమ్మల్ని రా రా అని పిలిచి తీసుకుని వెళ్ళి వారే ఖర్చు పెట్టి ఆ సువార్త కూటములు వెళ్ళినప్పుడు మీ రక్షణ మారు మనసు అనుభవంలోనికి వచ్చి సంతోషం అనుభవించి పరదేశ యాత్రికులుగా మన ప్రయాణం ప్రారంభమైంది. కొద్దిగా క్రైస్తవ జీవితం ముందుకు వెళ్ళినప్పుడు మీకు నాకు ఎదురైన గాలి, సమస్యలు, కష్టము, బాధలు, అదొకసారి ఎదురైన గాలి రోగం రావచ్చు. ఏదైనా రోగం, ఏదైనా ఆర్థిక సమస్యలు, పిల్లల విషయములు, వివాహ విషయములు, అపవాది పోరాటము, అప్పు పెరిగిపోవును, వ్యవసాయం నష్టమైంది, బిజినెస్ చాలా లాస్ అయింది, ఇలాంటి ఎదురైన గాలి కొట్టుకోవడానికి వీలున్నాయి.
అక్కడ మనం అర్థం చేసుకున్న ఒక విషయం, ఆ శిష్యుల్ని బలవంతంగా పంపించేది ఎవరు? యేసు ప్రభువే. యేసు ప్రభు పంపించినప్పుడు ఇలాగ ఎదురైన గాలి అయితే మన జీవితం ఒక్కసారి ఆలోచన చేయండి. యేసు ప్రభు పంపించినప్పుడు అధికారముతో డైరెక్ట్ ముఖాముఖి మాట్లాడి ధోని ఎక్కువ అవతలకి వెళ్ళు చెప్పి అధికారం కలిగిన సముద్రము, భూమియు, ఆకాశము సృష్టికర్త అయిన దేవుడు శిష్యుల్ని పంపించినప్పుడు వారికి ఎదురైన గాలి. నా జీవితములు మీ జీవితములు ఇలాగ జరిగి అర్థం చేసుకోవాలి. ఈ క్రైస్తవ జీవితం ఎల్లప్పుడూ సరళమైన మార్గం కాదు, ఈజీగా సులభంగా ముందుకు వెళ్ళడానికి ఉన్న మార్గం కాదు. ఎదురైన గాలి కొట్టుకోవడానికి ప్రారంభం అవుతే కానీ మీ ధైర్యముగా నిలబడాలి. ఎదురైన గాలి అది రోగము, ఆర్థిక సమస్యలు, పిల్లల విషయము, వివాహము, చదువు విషయము, ఉద్యోగం పోయింది, లేదా వ్యవసాయం నష్టమైంది, ఏదైనా ఎదురైన గాలి వచ్చినా బాధపడకూడదు. అక్కడ మన చదివిన విషయము, ఆ సమయములో యేసు ప్రభు ఆ సముద్రం లేదా గాలితో కొట్టుకొని అల్లరి చేసిన ఆ సముద్ర తరంగం పైనే నడుచుకొని యేసు ప్రభు తన శిష్యుల కొత్తకి వచ్చాడు. మిమ్మల్ని పంపించిన దేవుడు, మిమ్మల్ని పిలిచిన దేవుడు, మిమ్మల్ని ఈ క్రైస్తవ మార్గములోనికి తీసుకుని వచ్చిన దేవుడు, పరలోక యాత్రికులుగా ప్రయాణం చేయడానికి మీకు ఇదివరకు సహాయం చేసిన దేవుడు, ఈ రోజు వరకు నడిపించిన దేవుడు, రాబోయిన కాలములు మీ జీవితములు ఎదురైన గాలియు, ఏదైనా కష్టమో, దుఃఖమో, బాధ ఏ జరిగినా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. ఆ సమస్యల మధ్య మీ దగ్గరికి వచ్చి మీకు సహాయం చేసిన దేవుడే ఈ యేసయ్య. మీ జీవితములు ఎన్ని కష్టం వచ్చినా ధైర్యముగా నిలబడాలి, బాధపడకూడదు. ఓ నేను విశ్వాసములు వచ్చిన తర్వాత నాకు కష్టం పెరిగిపోయింది, ప్రార్థనకి వెళ్ళడానికి ప్రారంభమైనప్పుడు నాకు చాలా కరువు అయిపోయింది, ఇదివరకు మనకు మంచి వ్యవసాయం జరిగింది, ఇప్పుడు పండలేదు, అప్పుడప్పుడు ఏదో నష్టము కష్టం వచ్చును. ఓ క్రైస్తవ మార్గములు కొంతమంది ఎలాగన్నాడు, అనుమానమే వారికి. దేవుడు ఎవరికి క్రీడు చేయలేదు, ఏం ప్రాణను దేవుడు అపాయం చేయలేదు, ఏం వరద అయినా, ఏం సుడిగాలి అయినా, ఏదైనా ఎవరిని నాశనం చేయడానికి దేవునికి ఇష్టం లేదు. యేసు ప్రభు చెప్పి ఇలాగన్నాడు, ఎవరిని ప్రాణం తీసుకోవడానికి కాదు, ప్రాణం కాపాడడానికి నేను వచ్చింది.
అందువలన ఎదురైన గాలి వచ్చినా మనం బాధపడకూడదు, ధైర్యముగా నిలబడాలి. ఆ గాలి మధ్య సముద్రం అల్లరి చేసిన సముద్రం పైనే నడుచుకొని యేసు ప్రభు తన శిష్యుల కొత్తకొచ్చారు. మీ దగ్గరికి, మీ ఇంటిలోనికి, మీ రోగముగా పడుకున్నప్పుడు, మీ హాస్పిటల్ అడ్మిట్ చేస్తున్నప్పుడు, మీ వ్యవసాయం నష్టమైపోయి ఆ పొలం దగ్గర నిలబడి, ప్రభువా ఎందుకు ఇలాగ జరిగింది ప్రభువా, అలాగే మీ బాధపడిన సమయంలో మీ దగ్గరికి వచ్చి మీకు ఓదార్పు ఇవ్వడానికి, మీకు సహాయం చేయడానికి, ఆ సమస్యల నుండి బయటికి రావడానికి సహాయం చేయడానికి యేసు ప్రభు శక్తి కలిగిన దేవుడే. అప్పుడు శిష్యులకు ఎదురైన గాలి, గాలి చాలా రకాలు ఉన్నాయి. ఎదురైన గాలి ఇంకా అపొస్తలుల కార్యక్రమము 27 అధ్యాయం 13వ వచనం చదివిన వారికి గాలి అనుగుణంగా ఉన్న గాలి, వారి ప్రయాణములు గాలి వారికి అనుగుణంగా ఓ కార్యం సాధ్యం జరిగింది అని చెప్పి వారు సంతోషించిన కొంచెం సమయం తర్వాత కొద్దిగా ముందుకు వెళ్ళినప్పుడు పెద్ద సుడిగాలి, పెనుగాలి వారి జీవితములోనికి జరిగింది. ఇప్పుడు ఆంధ్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రములు, మిగిలిన రాష్ట్రములు బాగా, కేరళలో పెద్ద వర్షం, ఆంధ్రలో కొన్ని స్థలములు ఇప్పుడు నైట్ తర్వాత నేను న్యూస్ చూడలేదు, గాలి కొట్టుకొని ఏమేమి జరిగింది మనకు తెలియదు. మనం ఆలోచన చేసి ఎందుకు ప్రభువా ఇలాగే అందరికి పత్తి కోత జరిగిన సమయము, ఈ వరి పొలము ఇలా ఉన్న సమయములు ఎందుకు ఇలాగే వాన వచ్చింది, ఎందుకు ఇలాగే ఈ తుఫాను వచ్చింది, మనకి ఏమో తెలియదు, మన స్వాధీనములో ఉన్న విషయం కాదు. ఏం జరిగినా అది దేవునికి తెలుసు. దేవునికి తెలియలేకుండా ఏమీ జరగలేదు. ఎందుకు ఇది జరిగింది మనకు తెలియదు, కానీ దేవునికి ఒక ఉద్దేశం ఉంది. మన వెంట్రుకలు మనము సరి చేసినప్పుడు, స్నానం చేసి ఎక్కడైనా వెళ్ళడానికి వెంట్రుకలు మనము నీట్గా పెట్టినప్పుడు ఏదైనా ఒకటి ఊడిపోయినా అది దేవుని తెలియలేకుండా లేదు. ఏ వెంట్రుకలు ఊడిపోయింది దేవునికి లెక్క ఉన్నాయి. మనము చేపలు తీసుకున్నప్పుడు చిన్న చేపలే ఆయన ఆ మార్కెట్లో మన రేటు మాట్లాడి మన సంచిలోనికి వేసినప్పుడు ఆ రోయలైనా ఏదైనా ఒక చిన్నది కిందకి పడిపోయినా, ఓ ఆ మట్టిలు పోయినా ఎందుకు ఆ చిన్నది మనకు అవసరం లేదు, ఇంకా సంచీలు చాలా ఉందని చెప్పి మనం వెళ్ళిపోతాయి. కానీ అది దేవునికి తెలుసు. మన జీవితంలో ఏం జరిగినా దేవునికి తెలుసు. ఇప్పుడు మనం చూసినప్పుడు మనకు విరోధమైన గాలి ఇప్పుడు కొట్టుకుంటున్నాం. విరోధమైన గాలి ఏదో ఒక సత్యము నేర్పించడానికి, లేదా విరోధమైన గాలి మనకు వచ్చినప్పుడు మనమందరం భయపడి కొంతమంది అయినా దేవునితో పిలుస్తాడు, కొంతమంది అయినా దేవుని ఆశ్రయించాడు, కొంతమంది అయినా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, లేదా నిజమైన క్రైస్తవుడు దేశానికి రాష్ట్రానికి జరిగిన ఈ అపాయకరమైన పరిస్థితి నుండి కాపాడని చెప్పి కొంతమంది అయినా దేవుని సన్నిధిలో దూరమైపోయిన వారు ప్రార్థన చేయడానికి ప్రారంభమవుతాయి. ఏమి ఉద్దేశమో మనకు తెలియదు. మన దేవుని వాక్యం చదివిన 104వ కీర్తనము 4వ వచనం చదివిన, గాలి ఆయన దూతలు, అగ్ని ఆయన పరిచారకుడు. పరిశుద్ధ వాక్యం అలాగా రాయబడి ఉంది. ఈ రోజు ఇక్కడ వచ్చిన మోంత గాలి, దేవుని దూతలు అది కాదు నేను చెప్పినది. పరిశుద్ధ వాక్యములో రాయబడిన విషయము, గాలి దేవుని దూతలే, అగ్ని దేవుని పరిచారకుడే. దేవుడు మేఘము తన వాహనముగా తయారు చేసి ఆయన సంచరించను. గాలి రెక్కల మీదే ఆయన ప్రయాణం చేసిన. 3-4 వచనం చదివినప్పుడు 104 కీర్తన 3-4 వచనములు అలాగా రాయబడి ఉన్నది. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, దేవుని ఉద్దేశము భూమిలో దేవుడు నెరవేర్చడానికి, దేవుని కార్యములన్నీ నెరవేర్చడానికి దేవుడు కొన్ని సమయములు గాలి పంపిస్తాడు. శిష్యుల్ని బలవంతంగా పంపించినప్పుడు పెద్ద గాలి, కొండ మీదే ఒంటరిగా ప్రార్థన చేసిన యేసు ప్రభుకు అర్థమైంది. తొందరగా ఆ సముద్రం మీదే నడుచుకొని శిష్యుల దగ్గరికి వచ్చి అప్పు ఆ కోపంతో అల్లరి చేసిన సముద్రములు చూసి, గాలిని చూసి ఆగోంది ఒక్క మాట ప్రకటించినప్పుడు ఆగిపోయింది. అప్పుడు ఆ గాలి ఎందుకు వచ్చారు? యేసు ప్రభు అధికారము, ఆయన శక్తియు శిష్యులకు స్పష్టముగా తెలివి చేయడానికి అలాగే జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రములో జరిగిన గాలి ఎందుకు, వరద ఎందుకు, మనకేం అర్థం అవ్వలేదు. కానీ అది ఎనకు దేవునికి ఏదో ఉద్దేశం ఉంది. ఒకసారి అహంకారముతో గర్వముతో ముందుకు వెళ్ళిన రాజకీయ నాయకులైనా మామూలు ప్రజలైనా ఇప్పుడు సువార్త ప్రకటించడానికి అక్కడెక్కడికి వెళ్ళినప్పుడు మా ఊర్లో వద్దు, అదొద్దు, ఇదొద్దు అని చెప్పి గొడవ కుట్ర చేసిన వారు గాలి వచ్చిన ఏం చేశారు?
అందరికీ జరుగు. కొంతమంది అహంకారము తగ్గించడానికి, కొంతమంది గర్వము లేదా పాపం అతి కఠినమైపోయినప్పుడు ఉద్దేశం ఏమి మనకి ఏమి తెలియదు, కానీ దేవుడు స్వాధీనము లేని ఏమీ ఈ భూమిలో జరగలేదు, అది నిజమే. అందువలన ఈ గాలి వచ్చినప్పుడు చాలా మంది క్రైస్తవుడు ప్రార్థన ప్రారంభమైంది. చాలా మంది దేవుని సన్నిధిలో ఉపవసించి ప్రార్థన చేస్తున్నాం. చాలా మంది రాత్రిలు ప్రార్థన చేస్తున్నాం. అప్పుడు కొంతమంది ప్రార్థన చేయడానికి, కొంతమంది ఏదైనా, కొంతమంది మారుమనస్సు పొందడానికి, కొంతమంది ఇంకా దేవుని యొద్దకి నుండి దూరం అయిపోయిన వారు ఒక్కసారి ప్రార్థన వలనే అని ఏదైనా దేవుని యొద్దకి తిరిగి రావడానికి అహంకారముతో గర్వముతో పరిపాలన చేసిన వారు మనకేం అధికారము, స్వాధీనము, సైన్యము ఏదైనా ఉండాలి, మన స్వాధీనంలో ఉన్న విషయం కాదు. ఈ రాష్ట్రం మంచిగా ముందుకు వెళ్ళడానికి మానవుడు చేతుల ద్వారా ఏమి జరగలేదు నువ్వు ఒక్కసారి వారికి అర్థం చేసుకోవడానికి ఏదైనా అప్పుడు ఎదురైన గాలి అప్పుడప్పుడు వస్తూనే ఉన్నాయి. ఆ విషయములు మనం బాధపడిన అవసరం లేదు. కాపాడడానికి, మన ప్రాణను కాపాడడానికి ఒకసారి కొద్దిగా నష్టము జరుగు. అపొస్తలుల కార్యక్రమం 27 అధ్యాయం కిందకి చదివినప్పుడు 14వ వచనములు పెద్ద పెనుగాలి ఆ ఓడ మీదకి కొట్టుకుని అపొస్తలుల పౌలు గారు ఇంకా ఆయనతో కూడా 270 మంది వారందరూ ప్రాణ భయముతో వారు ఏము తినలేదు, వారికి తాగడానికి ఇష్టం లేదు. వారి సొంత చేతులతో ఆ ఓడలో ఉన్న సరుకులన్నీ ఓడ బరువు తగ్గించడానికి సముద్రములు వేసారు. తినడానికి ఉన్న ఆహారము వస్తువులన్నీ నీరులో పడేశారు. ఈ ఓడ నీరు పైన నిలబడడానికి, బరువు తగ్గించడానికి. అలాగే ముందుకు వెళ్ళినప్పుడు ఒక్కరోజు పౌలు గారు లేచి వారితో మాట్లాడును, సహోదరులారా, మీ భయపడకూడదు, మన ప్రాణానికి ఎవరికి హానియు జరగలేదు. ఎవరితో మీతో ఎవరు చెప్పారు? ఇలాంటి పెనుగాలి, ఇలాంటి సుడుగాలి, ఇలాగే గాలితో సముద్రం కోపపడి ఇలాగే అల్లరి చేసినప్పుడు మన ప్రాణ అపాయం జరగలేదు. మీతో ఎవరు మాట్లాడారు? అవును, నేను సేవించిన మా రక్షకుడు మా దేవుడైన యేసు ప్రభువు తన దూతనే నిన్న రాత్రి మా వద్దకి పంపించాడు. ఆ 270 మంది ప్రజలు ఉన్నప్పుడు వారికి ఎవరికి దేవుడు ప్రత్యక్షం అవ్వలేదు, వారికి ఎవరికి ధైర్యము లేదు, వారికి ఎవరికి ఏం ఆశయం లేదు, అందరూ దుఃఖము. అక్కడ చెప్పబడిన విషయము, ప్రాణం పోయింది, చనిపోతే అందరూ అనుకున్న సమయం, ఇంకా నేను బ్రతికలేదు, ఇంకా బ్రతికడానికి సాధ్యం కాదు, మా ప్రాణం అయిపోయింది, ఈ సముద్రములు అయిపోయింది, మా జీవితం అయిపోయింది, ఈ రోగం వలన, ఈ కష్టం వలన, ఈ అప్పు వలన, ఈ పిల్లల వలన, ఆయన వివాహం చేసిన నిమిత్తం, ఆ తాగుబోతు వాళ్ళు బ్రతకడానికి ప్రారంభమైన నిమిత్తం మా జీవితం అయిపోయింది, మా ప్రాణం పోయింది. ఒక చిన్న తలనొప్పి వచ్చినప్పుడు ఓ నాకేదో ట్యూమరు, ఏదో ఒక కడుపు నొప్పి వచ్చినప్పుడు ఓ మా గుండె నొప్పి అత్తే ఇత్తే నేను చచ్చిపోతే ప్రాణం పోతే ఎక్కువ మంది ప్రాణ భయముతో అనుకున్న సమయం ప్రార్థన చేసిన ఒకే ఒక వ్యక్తి ఆ గోడ మీద ఉన్నాయి. ఆ షిప్పులు ఒకే ఒక వ్యక్తి ఎవరు? పౌలు గారు. ఆ పౌలు గారి దగ్గరికి దేవుడు ప్రత్యక్షమైంది. ఎన్నో బాధ జరిగినా, ఎన్నో పెనుగాలి వచ్చినా, ఎన్నో కష్టం వచ్చినా ప్రార్థన చేసిన మీ వద్దకి, మీ దగ్గరికి యేసు ప్రభు ప్రత్యక్షం అవుతే, యేసు ప్రభు మీతో మాట్లాడడానికి కోరుచున్ను. ఈ కష్టముల మధ్య, ఈ బాధ మధ్య, ఈ గాలి వచ్చినప్పుడు, ఈ సమస్యలు వచ్చినప్పుడు దేవుడు మీతో మాట్లాడడానికి, మీ దగ్గరికి రావడానికి, మీతో పలకరించడానికి, మిమ్మును బలపరచడానికి దేవుడు కోరుచు. పౌలు గారు ప్రార్థన చేసినప్పుడు దేవదూతలు ప్రత్యక్షమై, పౌలు నీ బాధపడకూడదు, ఈ ఓడ మీద ఉండి ఎవరు ప్రాణను అపాయము జరగలేదు, నీవు రోమ సామ్రాజ్యములు ఆ అధిపతి దగ్గర వెళ్ళి మీ నిలబడాలి. కొద్దిగా సరుకులు అటు ఇటు కొద్దిగా నష్టం జరిగి వేరే ఏమి జరగలేదు. అర్థం చేసుకోండి, 270 మంది నిరాశతో దుఃఖముతో ప్రాణనైపోయింది అని చెప్పి కేకి వేసిన సమయములు ఒకే ఒక మనిషి లేచి నిలబడి ధైర్యముగా మాట్లాడును, మనకేమి జరగలేదు, నేను సేవించిన దేవుడు నా వద్దకు వచ్చాడు. Praise the Lord. అదే విశ్వాసం, అదే మనం నిరీక్షణ. ఏ సముద్ర తరంగమైనా, ఏ సుడిగాలి అయినా, ఏం వరద అయినా, ఏ రోగమైనా, ఏం తెగులైనా, ఏ విషయం వచ్చినా దేవుని బిడ్డలు భయపడిన అవసరం లేదు. కష్టం వచ్చే, బాధ జరిగితే, కానీ మీ ప్రాణను కాపాడిన దేవుడు. దేవుని తెలియలేకుండా మీ జీవితములు ఏం జరగలేదు. మీ వ్యవసాయం నష్టమైపోయిందా, పాడి నష్టమైపోయిందా, బాధపడకూడదు. మీకు సహాయం చేయడానికి, మిమ్మల్ని లేవనెత్తడానికి, మిమ్మల్ని కాపాడడానికి దేవుడు మన తోడుగా ఉన్నాడు.
ఆ ఒకే ఒక్క మనిషి, ఆ 270 మంది పౌలు గారు ఒక్కటి, ఆయనతో దేవుడు మాట్లాడి, ఆయన ద్వారా దేవుడు మాట్లాడారు. మీ ఊర్లో, మీ ఇంటిలో, మీ బంధువుల మధ్య మీ ఒక్కటి వ్యక్తి రక్షణ మారుమనసు అనుభవం పొందిన వ్యక్తి అయితే మీ ధైర్యముగా నిలబడు. సమస్యల మధ్య దేవుడు మీతో మాట్లాడు. మీ వలన మిగిలిన వారికి రక్షణ, మీ వలన మీ బంధువుల మధ్య, మీ గోత్రములు, మీ గ్రామములు, మీ వలన ఒక ఆశ్చర్య కార్యములు జరగాలి. అందుకు ప్రార్థన చెయ్యి. అందుకోసము ఎదురైన గాలి వచ్చినా బాధపడకూడదు, ధైర్యముగా నిలబడాలి, ప్రార్థన చేసుకోవాలి, ధైర్యం తెచ్చుకోవాలి. ఈ గాలిలో అయిపోయినది కాదు క్రైస్తవ జీవితం. ఇది కండే చాలా చాలా ఇది హిట్లరు ఆ కాలములు 60 లక్షము యూదుల్ని చంపేశారు. 60 లక్షము. జర్మనీ అధికారి అయిన హిట్లర్ 60 లక్షము యూదుల్ని చంపేసినప్పుడు అందరూ ఆలోచన చేశారు, ఈయన యూదులు ఎవరు భూమి మీద లేదు. కానీ ఇప్పుడు చూడండి, ఇశ్రాయేలు, ఆ పాలస్తీను, గల్ఫ్ కంట్రీస్ అటు భాగములు ఒక పెద్ద శక్తి వలన నిలబడిన యూదుడే ఇశ్రాయేలు రాష్ట్రము. 60 లక్షల మందిని చంపేసినప్పుడు అయిపోయింది అని అందరూ అనుకున్నాం. కానీ దేవుడి ప్రణాళిక, దేవుని చిత్తం ఏదైనా అది ఖచ్చితంగా జరిగితే మన జీవితములు ఈనాడు ఇప్పుడు ఒక కష్టం వచ్చినా రాబోని కాలములు మేలు చేయడానికి, మిమ్మల్ని నిలబెట్టడానికి, మిమ్మల్ని లేవనెత్తడానికి, మీ పిల్లలైనా, మీ భర్త అయినా, మీ వ్యవసాయం అయినా, మీ బిజినెస్ అయినా, మీ చదువు అయినా, ఏ విషయములు మీకు మేలు చేసి వర్ధులు చేయడానికి ఈ దేవుడు శక్తి కలిగిన దేవుడు. అందుకోసము శిష్యుల జీవితములు కొద్దిగా ఎదురుగాలి వచ్చారు, వారు బాధపడారు కొద్దిగా. కానీ ఆ సమయములు యేసు ప్రభు వారు వద్దకి ఆ సముద్ర తరంగం మీద నడుచుకొని వెళ్ళి మీ భయపడకూడదు అని చెప్పి ఆ సుడిగాలినే సముద్ర కోపము దేవుడు చల్లారిచి ధైర్యముగా ప్రయాణం చేసిన క్రమంగా మన జీవితములు ఏ కష్టమైనా, నష్టమైనా, బాధ అయినా, పెనుగాలి అయినా, వరద అయినా, ఎటువంటి సమస్యలు జరిగినా బాధపడకుండా ఈ నష్టము ఇప్పుడు నష్టం జరిగినా రాబోని కాలములు అది లాభముగా మార్చడానికి దేవునికి సాధ్యం. అందువలన ధైర్యముగా నిలబడుకో. మీ పొరుగువాడు, మీ గ్రామములు ఈ సమయములు ఎవరిదైనా ఏదైనా వరద నిమిత్తము బాధపడిన వాళ్ళు ఉన్నాయి, మీవు సమర్థిగా ఉన్నాయి, ఒకసారి వారికి అన్నం పెట్టండి. ఏదైనా కష్టపడిన వారు ఇల్లు కొట్టుకుని పోయింది, వరద నిమిత్తం ఏమీ లేదు, అలాగే మీ పొరుగువాడు ఎవరైనా బాధపడిన ఉన్నాయి, ఒక్క టిఫిన్ అయినా మధ్యాహ్నం కొద్దిగా అన్నమైనా తయారు చేసి నలుగురికి బట్టి క్రైస్తవ ప్రేమ చూపించడానికి ఒక మంచి సమయం ఇది.
సాధ్యమైన వారికి ఏదైనా కొద్దిగా సహాయం చేసి దేవుని ప్రేమ చూపించడానికి ఒక మంచి సమయం. అలాగే చేసుకొని ధైర్యముగా నిలబడండి. కొంతమందిని యేసు ప్రభు దర్శించడానికి, కొంతమంది గర్వం తగ్గించడానికి, రాష్ట్రములో దేవుడి మీద ఆధారపడి బ్రతికడానికి, ఈ గాలి దేవుడు అలాగే అనుగుణంగా మార్చడానికి మనం ప్రార్థన చేస్తాం. ఈ మాట ద్వారా దేవుడు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి బలపరిచిన కాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఉదయకాల సమయంలో మీ సేవకుని ద్వారా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, గాలి తుఫాన్లు వంటి బాధలు, శోధనలు, ఇబ్బందులు, దేవా సమస్యల గుండా ప్రభువా మేము వెళ్తున్నప్పుడు మీరు మాకు ధైర్యపరిచే దేవుడని ప్రభువా తండ్రి, మరి ధైర్యం ఇచ్చి మమ్మలను నిలబెట్టి మాకు సహాయం చేసే దేవుడు అని మీరు మా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మా సమస్యలు, ఇబ్బందులు ప్రభా, మా ఒక్కొక్కరి ప్రభా నాయన బాధలు ఎరిగిన గొప్ప దేవుడు తండ్రి, మా సమస్యలన్నిటిలో మాకు విజయంనిచ్చి మాకు తోడుగా ఉండి నడిపించే గొప్ప దేవుడని మేము నమ్ముతున్నాం. సహాయం చేయండి. ఆయా పరిస్థితుల్లో ప్రభా ఈ వర్షానికి ప్రభా ఇబ్బందులు పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. మా జీవితాల్లో ప్రభా ఎదురయ్యే శోధనలు, సమస్యలన్నింటినీ ప్రభా మీ మీద విశ్వాసము ద్వారా ఎదుర్కొంటకు సహాయం చేయమని మా టీం అంతటినీ ఆయన మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏకీభవించిన ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా తండ్రి, మా పరిస్థితుల్లో మీరు తోడై నడిపించమని వేడుకుంటున్నాం. వాక్యాన్ని బోధించిన మీ సేవకులను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆయన పరిచర్యలో మీరు తోడుగా ఉండండి. కుటుంబానికి సహాయం చేయండి. సేవను మీరు బలపరచండి ప్రభా. సంఘాన్ని అభివృద్ధి పరచండి. వందనాలు ఫలభరితంగా దీవించమని స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతా దినచర్యను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా మీ నామానికి మహిమకరంగా జీవించే కృప మా అందరికీ దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము, సన్నిధి ప్రభావము మనమందరికీ తోడుండును కాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. అందరికి వందనాలు.
ఇంతవరకు వందనాలు పాస్టర్ గారు. Praise lord pastor.